మేమంతా సిద్ధం యాత్రలకు పోటెత్తుతున్న జన సునామీని చూసి ప్రతిపక్ష తెలుగుదేశం, జనసేన, బీజేపీల కూటమికి గుండెలు జారిపోతున్నాయి. జగనన్న స్పీచ్ విన్న తర్వాత విపక్షాలు బెదరహో అంటున్నాయి. ఇప్పటికే కూటమిలో సీట్ల కుంపటి కొనసాగుతుండగా ఇప్పుడు జనసంద్రంగా మారుతున్న జగనన్న సభలు చూసి ప్రతిపక్ష నేతల వెన్నులో వణుకు మొదలైంది. ఒకటా రెండా జగనన్న ప్రతి మాట విపక్షాల గుండెల్లో తోటాలుగా మారి దిగుతోంది. తన స్పీచ్ ఎంతో సమగ్రంగా అన్ని అంశాలను వివరిస్తూ ముందుకు సాగుతోంది. చాలా మందికి కొన్ని విషయాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఖరి ఏమిటి అని ఎదురు చూసే వారికి పూర్తి స్థాయి జవాబిచ్చారు జగనన్న. తన చిన్నాన్న మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు, విశాఖ డ్రగ్ కేసులను ప్రస్తావించి ప్రతిపక్షాల విమర్శలను ఒక్క దెబ్బతో తిప్పికొట్టారు. తన చెల్లెళ్ళకు కూడా గట్టిగానే సమాధానం ఇచ్చారని చెప్పాలి.